Hi friends, Moonlight Tales స్వాగతం. అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. నేడు మనం చంద్రుడి కాంతిలో ఒక అద్భుతమైన కథలోకి ప్రవేశించబోతున్నాం. మన ఊహల ప్రపంచాన్ని ప్రారంభిద్దాం.
ఒకప్పుడు ఎండలు ఎక్కువగా ప్రకాశిస్తున్న ఒక చిన్న గ్రామంలో ఒక పెద్ద మామిడి చెట్టు ఉండేది. ప్రతిరోజు ఒక చిన్న పిల్లాడు ఆ చెట్టు దగ్గరికి వచ్చేవాడు. ఆ పిల్లాడు చెట్టు కొమ్మలపైకి ఎక్కేవాడు, రుచికరమైన మామిడి పళ్ళు తినేవాడు, చెట్టు నీడలో కూర్చొని విశ్రాంతి తీసుకునేవాడు. చెట్టు చాలా సంతోషంగా ఉండేది. సంవత్సరాలు గడిచాయి. ఆ పిల్లాడు పెద్దవాడయ్యాడు. ఇప్పుడు అతను చెట్టు దగ్గరకు తక్కువగా రావడం మొదలెట్టాడు. ఒకరోజు ఆ యువకుడు మళ్ళీ వచ్చాడు. చెట్టు, నాకు డబ్బు కావాలి అని అన్నాడు. చెట్టు మెల్లగా చెప్పింది, నా మామిడి పళ్లను తీసుకో, అమ్ము, డబ్బు సంపాదించుకో. అతడు మామిడి పళ్లను తీసుకుని వెళ్ళిపోయాడు. చెట్టు మళ్ళీ ఒంటరిగా మిగిలిపోయింది. కానీ సంతోషంగా ఉంది, ఎందుకంటే తన స్నేహితుడికి సహాయం చేసిందిగా. ఇంకా కొన్ని సంవత్సరాలు గడిచాయి. అతను మళ్ళీ వచ్చాడు, ఈసారి మరింత వయసు వచ్చినవాడిగా. నాకు ఇల్లు కట్టుకోవాలి, చెక్కలు కావాలి అన్నాడు. చెట్టు నవ్వుతూ చెప్పింది, నా కొమ్మలు తీసుకో, నీ ఇల్లు కట్టు. అతడు కొమ్మలు కోసి తీసుకెళ్లాడు. చెట్టు ఇంకా చిన్నదిగా, బలహీనంగా మారింది. మళ్ళీ సంవత్సరాలు గడిచాయి. ఇప్పుడు ఆ మనిషి వృద్ధుడయ్యాడు. మళ్ళీ చెట్టు దగ్గరకు వచ్చాడు. చెట్టు, నాకు విశ్రాంతి కావాలి అన్నాడు. చెట్టు మృదువుగా, నెమ్మదిగా అన్నది, నా దగ్గర ఇప్పుడు ఏమీ లేదు. నా పాత ఎండిన మొద్దు మిగిలింది. రా, కూర్చో. వృద్ధుడు ఆ ఎండిన మొద్దు మీద కూర్చున్నాడు. చెట్టు మళ్ళీ సంతోషించింది. మన కథలో నీతి ఏంటంటే, ఎవరైనా మన కోసం అన్ని త్యాగాలు చేస్తున్నారు అంటే, మనం వాళ్ళకి ఏమీ ఇవ్వకపోయినా వాళ్ళు మనల్ని ఎంతో ప్రేమిస్తారు. అలాంటి వాళ్ళు నిజమైన ప్రేమను చూపుతారు.
మీకు ఈ కథ నచ్చిందా? అయితే లైక్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేయండి, కామెంట్ చేయడం మరవకండి. అలాగే మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీకు మరిన్ని అందమైన కథలు తీసుకురావడానికి ఇది మాకు సహాయపడుతుంది. ఇంకొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్.